కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
మంగళగిరి నియోజకవర్గ వాసులకి ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే నారా లోకేష్ ఒక వరం ఇస్తున్నారు. కార్పొరేట్ హాస్పిటల్స్కి ధీటుగా ప్రత్యేకమైనటువంటి వైద్య సదుపాయాలని తీర్చిదిద్దేటువంటి ప్రణాళికని ఆయన గతంలో హామీ ఇచ్చారు. దానికి తగ్గట్టుగా ఇప్పుడు మంత్రి హోదాలో ఈ ఏర్పాటు, ఈ ఆసుపత్రి నిర్మాణం పైన ఫోకస్ పెట్టారు. దీనిపైన ప్రత్యేకమైనటువంటి సమావేశాన్ని నిర్వహించారు. లక్ష పద్నాలుగు వేల చదరపు అడుగుల వైశాల్యంతో సూపర్ స్పెషాలిటీని తలదన్నేటువంటి ఆసుపత్రి నిర్మించేటువంటి ప్రణాళికని మంత్రి నారా లోకేష్ మంగళగిరి నియోజకవర్గం కోసం ఎక్స్క్లూజివ్గా చేపట్టారు. దీనికి సంబంధించి ఆల్రెడీ కన్సల్టెంట్ల నియామకం కూడా జరిగినట్టుగా తెలుస్తుంది. అలానే దీనిపైన ఒక ప్రత్యేకమైనటువంటి రివ్యూ కూడా మెడికల్ సర్వీసెస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారులు ప్లస్ కన్సల్టెంట్ గ్రూప్గా చెబుతున్నటువంటి భార్గవ్ గ్రూప్ ప్రతినిధులతో మంత్రి లోకేష్ భేటీ అయ్యారు. జీ ప్లస్ వన్ మోడల్లో నిర్మించేటువంటి ఈ డిజైన్ పైన డ్రాయింగ్స్ని ఆయన పరిశీలించారు. దేశంలోనే అత్యుత్తమమైనటువంటి హాస్పిటల్స్ మోడల్స్ తరహాలో ఇది కనిపించాలి. వైద్యం కోసం వచ్చేటువంటి పేషెంట్లు, వారి బంధువులు ఎమర్జెన్సీ కేసుల హ్యాండిలింగ్ విషయంలో కూడా ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని డిజైన్లు చూసిన తర్వాత మంత్రి నారా లోకేష్ వ్యాఖ్యానించారు. ఒకసారి ఆ డిజైన్ మనం చూద్దాం. మొత్తం దాని ఫ్లోర్ ప్లాన్ని ఇక్కడ పరిశీలిస్తున్నటువంటి ఫొటోస్ మన దగ్గర ఉన్నాయి. ఇది దీనికోసం డిజైన్ చేసినటువంటి ఒక కొత్త సుదీర్ఘమైనటువంటి డిజైన్ లాగా కనిపిస్తుంది. ఎందుకంటే అది విశా సువిశాలమైనటువంటి డిజైన్ లాగా కనిపిస్తుంది. ఇది మొత్తం ఒకటే సింగిల్ ఫ్లోర్, ఇది మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ ప్లాన్ అనమాట. సో ఎమర్జెన్సీ సర్వీసెస్ని దృష్టిలో పెట్టుకొని కూడా ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి ఏర్పాట్లు చేయాలనేటువంటి అంశాలపైన నారా లోకేష్ ఇక్కడ ఒక క్లారిటీ ఇచ్చారు. మొత్తం కలిపి చూస్తే కనుక లక్ష పద్నాలుగు వేల డెబ్బై ఐదు చదరపు అడుగుల వైశాల్యంతో దీన్ని నిర్మిస్తున్నారు. దీనికి సంబంధించి వివిధ విభాగాలు, ఆసుపత్రిలో ఉండేటువంటి సిబ్బంది, ఎమర్జెన్సీ వార్డులు, అలానే పేషెంట్స్ ఉండేటువంటి రూమ్స్, వీటన్నిటిపైన కూడా ఒక ప్రణాళికని సిద్ధం చేశారు. లోకేష్ మంత్రివర్గంలోకి రాకముందర, అంటే నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి సందర్భంలోనే ఆయన కొన్ని హామీలు ఇచ్చారు. విద్యారంగంలో, వైద్య రంగంలో మౌలిక వసతుల కల్పన విషయంలో, ముఖ్యంగా మంగళగిరికి ప్రత్యేకమైనటువంటి చేనేత హస్తకళలను ప్రోత్సహించేటువంటి విషయంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి వరాలు ఇచ్చారు. అక్కడ తలెత్తుతున్నటువంటి చేనేత కార్మికులు ఎక్కువ శాతం ఉన్నటువంటి నియోజకవర్గం అది. వారికి వస్తున్నటువంటి ఆరోగ్య సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేకమైనటువంటి ఆసుపత్రిని నిర్మిస్తామనేటువంటి హామీని కూడా ఆయన ఇచ్చారు. ఈ క్రమంలోనే దానికి దగ్గరలోనే ఎయిమ్స్ లాంటి పెద్ద సంస్థలు ఉన్నప్పటికీ కూడా దూరం అవుతున్నటువంటి పరిస్థితి అవుతుంది. అక్కడికి వెళ్ళడం, అక్కడ పెరుగుతున్నటువంటి రష్, రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేటువంటి పేషెంట్స్, వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఒక ఆసుపత్రిని తీర్చిదిద్దాలని చెప్పని మంత్రి డిసైడ్ చేశారు. ఈ క్రమంలోనే దీనిపైన ఒక స్పెషల్ రివ్యూ మీటింగ్ పెట్టారు. ఒక టార్గెట్ను కూడా డిసైడ్ చేశారు. ఏడాదిలోగా దీని పనులు పూర్తి చేయాలనేటువంటి నిర్ణయం, శంకుస్థాపన జరిగిన రోజు నుంచి నిర్మాణం పూర్తయ్యే రోజు కేవలం ఏడాది మాత్రమే డెడ్ లైన్ పెట్టారు. దాదాపుగా డిజైన్లు కూడా ఫైనల్ అయినట్టుగానే కనిపిస్తుంది. ల్యాండ్ విషయంలో కూడా ఒక క్లారిటీ ఉంది. సో ఈ అంశాలన్నింటినీ గ్రౌండ్లోకి తీసుకురావడానికి బహుశా ఒక నెల నుంచి రెండు నెలల్లో భూమి పూజ జరిగేటువంటి అవకాశం ఉంది. అంటే ఏడాదిలోగా సర్వీసెస్ కూడా ప్రారంభం అవుతాయి. అంటే రెండు వేల ఇరవై ఆరు నెల ఇరవై ఆరు జూన్ జూలై మాసాల నాటికి ఈ పనులు పూర్తయి ఈ ఆసుపత్రి వినియోగంలోకి వచ్చే విధంగా చూడాలి. అదిగా వంద పడకల ఆసుపత్రిగా దీన్ని నిర్మిస్తున్నారు. వంద పడకల ఆసుపత్రి నిర్మాణానికి సంబంధించి కూడా లోకేష్ ఒక క్లారిటీ, అంటే గతంలో ఇచ్చిన హామీ ప్రకారమే ఆయన వంద పడకల ఆసుపత్రి డిజైన్ పైనే ఫోకస్ పెట్టారు. మొత్తం స్క్వేర్ మీటర్స్ పరంగా చూస్తే పదివేల స్క్వేర్ మీటర్స్ దాకా కనిపిస్తుంది. ఎస్ఎఫ్టీ పరంగా చూస్తే లక్ష పద్నాలుగు వేల ఎస్ఎఫ్టీ కనిపిస్తుంది. మొత్తం ఫస్ట్ ఫ్లోర్లో అంతా కూడా సర్వీసెస్, అంటే అవుట్ పేషెంట్ వార్డుకు సంబంధించి ఓపీ విభాగాలకు సంబంధించినటువంటి వ్యవస్థలన్నీ ఉంటాయి గ్రౌండ్ ఫ్లోర్లో. ఫస్ట్ ఫ్లోర్లో అంతా కూడా వంద పడకలు పెట్టే విధంగా ఆసుపత్రి డిజైన్ ఉంటుంది. ఫ్లోర్ ప్లాన్స్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి కాబట్టి ఒక రెండు నెలల్లో దీనికి శంకుస్థాపన చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే కనుక ఏడాదిలో మొత్తం మీద పన్నెండు నెలల్లో నిర్మాణం పూర్తి చేసి ఆసుపత్రిని ఆపరేషన్స్లోకి తీసుకురావాలి. ప్రత్యేకంగా Andhra Pradesh medical services infrastructure development corporation దీని నిర్మాణ బాధ్యతల్ని చూడబోతుంది. దీనికి సంబంధించిన పర్యవేక్షణ బాధ్యతలు చూడబోతుంది. కన్సల్టెంట్గా భార్గవ్ కన్స్ట్రక్షన్ కంపెనీని నియమించారు. వాళ్ళు డిజైన్లు ఇస్తారు, దాని ప్రకారం నిర్మాణ పనులన్నీ కూడా ముందుకు వెళతాయి. ఏడాదిలోగా మంగళగిరి వాసుల కోసం సూపర్ స్పెషాలిటీ కార్పొరేట్ వైద్యం స్థాయిలో ఉండేటువంటి ఒక ఆసుపత్రి, వంద పడకల ఆసుపత్రి అందుబాటులోకి రాబోతుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.